ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహదేవతాయే నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుంలో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుని గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రమంతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. తులారాశి తులారాశి వారికి మే పద్దెనిమిదవ తేదీన రాహువు మీనరాశిలో ఉన్నటువంటి రాహువు ఇప్పటి వరకు అనుకూలవంతుడిగా ఉండి ఇప్పుడు ఐదో భావంలో ఐదో స్థానంలో శని యొక్క క్షేత్రమైనటువంటి కుంభరాశిలోకి అడుగు పెట్టడం అనేటటువంటిది జరుగుతోంది. ఇక్కడ ఈ యొక్క రాహువు తనున్నటువంటి స్థానాధిపతులు అంటే విద్యార్థులు, ప్రేమికులు ఈ రెండు స్థానాలకి సంబంధించినటువంటి శని యొక్క రాశుల్లో ఉన్నటువంటి రాహువు తన యొక్క ప్రభావాన్ని వీరి మీద కంపల్సరీ ఇస్తాడు. అంటే విద్యార్థులు ముఖ్యంగా సరైనటువంటి సృజనాత్మకత, పోటీతత్వము, సరైనటువంటి ఏకాగ్రత, విచక్షణ, సరైనటువంటి రిధంలో గనక చదవకపోయినట్లయితే వీరికి నిరుత్సాహము, నిస్పృహ మాత్రమే మిగులుతాయి. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి మేధస్సుని, మైండ్ సెట్ని కూడా ఈ రాహువు పక్కదారిని మళ్లించేస్తాడు. అంటే అవసరం లేనటువంటి ప్రేమ వ్యవహారాల యందు తీసుకువెళ్తాడు. సరే, ఈ ప్రేమైనా ఏమైనా గెలుస్తుందా అంటే ఎన్నో అగసాట్లు పడాల్సి వస్తుంది. ప్రేమ విఫలాలు కలగటానికి ఈ తులారాశి వారికి ఎక్కువ అవకాశాలు. ఒక్కోసారి వీళ్ళు వెనక్కి వచ్చేయచ్చు, లేదా ఆ ప్రేమలో సరైనటువంటి పట్టు, సరైనటువంటి దమ్ము లేకపోవడం ద్వారా వీరు ఆ ప్రేమలో విఫలం. అంటే ఇది నెగిటివ్గా అనుకోకండి. అసలు ప్రేమ అనేటటువంటిది పెళ్లికి ముందు ఉండేది ఓన్లీ అట్రాక్షన్ అని మాత్రమే మనం కూడా అందరం చెప్పి నొక్కి ఒక్కా నుంచి చెప్పచ్చు. అది మనసుకు సంబంధించినటువంటి ఉబలాటం మాత్రమే ప్రేమ. అసలైనటువంటి ప్రేమ పెళ్ళైన తర్వాత కొన్ని సంవత్సరాలకి చిగురిస్తుంది, అది మాత్రమే ప్రేమ. అది ఒక సంతానమో ఇద్దరు సంతానమో కలిగిన తర్వాత ఒక భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి సరైన బాండింగే ప్రేమ. మరి ఆ ప్రేమ అనేటటువంటిది వీరు ఆ ఒక రకమైనటువంటి భ్రాంతిలో ఉండి వారి యొక్క చదువుల్ని విఘాతంగా అగాధంలోకి తోసేసుకునేటటువంటి పరిస్థితి విద్యార్థులకి ఎదురవుతుంది. కాబట్టి సరైనటువంటి చదువులు సరే చదువుకునే సమయంలో దయచేసి ఈ ప్రేమ అనేటటువంటి విషయాల్లోకి వెళ్ళకండి. ముఖ్యంగా దూర ప్రాంతాలలో తల్లిదండ్రులకి దూరంగా ఉన్నటువంటి వారికి ఈ ప్రేమ వ్యవహారాల యందు తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు, మానసిక అస్పష్టతలు, భ్రాంతి, భయము, ఆందోళన, అరే నేను ప్రేమించిన అమ్మాయి దగ్గర అవుతుందో లేదో అనేటటువంటి మానసిక ఆందోళన ద్వారా చదువు మీద సరైన ప్రోగ్రెస్ చేయలేరు. ఉద్యోగంలో కూడా వారు ఇవే ఆలోచించడం ద్వారా, అంటే పెళ్లి కాని వారు మాత్రమే చెబుతున్నానండి, పెళ్లి కాని వారు ఈ ప్రేమ యందు కంపల్సరీ అగచాట్లు, ఇబ్బందులు పడవలసిందే. కాబట్టి దాని దగ్గరికి వెళ్లకుండా ఉండటం మంచిది. కాబట్టి మరి వీరి యొక్క ఆరోగ్యం పట్ల కూడా కొంత జాగ్రత్త వహించాల్సినటువంటి అవస్థితి. వీరికి వీరి భార్యకు కానివ్వండి, లేకపోతే భర్తకు కానివ్వండి, దో ఎప్పటి నుంచో ఇబ్బందులు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురవుతున్నట్లయితే కొంత ఉపశమనం కలగటానికి రాహు అనేటటువంటి వాడు వీరికి అనుకూలవంతుడు అని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరు అనుకున్నటువంటి ప్రేమ వ్యవహారాలలో తండ్రికి సంబంధించినంత వరకు కొంత అనుకూలంగా కనిపిస్తున్నప్పటికీ తండ్రి మానసిక వేదన వలన తండ్రి యొక్క ఆరోగ్యము అనారోగ్యంగా పరిమ పరిణమించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని వైపుల నుంచి కూడా తులారాశి వారు కొంత జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా తులారాశి వారి యొక్క ఆ రాహు యొక్క దృష్టి ఆ మిథున రాశి మీద కూడా పడేసరికి కాబట్టి వీరికి ముఖ్యంగా వ్యాపార విషయంలో చక్కటి అనుసంధానమైనటువంటి సద్యోస్ఫురణ శక్తి గనక, అంటే దుర్గాదేవి ఆరాధన ఎక్కువగా చేయటం ద్వారా వీరికి ఆ మానసిక తత్వము కానివ్వండి, మనోమేధస్సు కానివ్వండి, అటు ఇటు పరిణమిల్లకుండా చక్కగా ఏకాగ్రత ఎక్కువ చేసుకునేటటువంటి యోగా ధ్యానం చేయటం ద్వారా తెల్లవారుజామున లేచి అమ్మవారు దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందటానికి పరితపించడం ద్వారా వీరు ఏదైనా వ్యాపారం అంటే దూర ప్రాంతాలకు సంబంధించినటువంటి లాజిస్టిక్స్ కానీ ఇలాంటి వ్యాపారాలకు సంబంధించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఫ్రెండ్స్ ద్వారా కొంత వీరు షేర్స్లో ఏదైనా పెడద పెట్టినా డబ్బులు పెట్టినా కొంత వారికి లాభం రాకపోగా నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. అంతకుముందు ఏదైనా అప్పులు తీసుకున్నట్లయితే వీరు చేసేటటువంటి స్వయం కృషి ద్వారా ఆ అప్పుల్ని తీర్చడానికి చాలా చాలా కష్టపడ్డా సరే అప్పులు తీర్చే అవకాశం కూడా రాహు వలన కలగటానికి, అంటే ఆకస్మికంగా ఏదో రకంగా వీరికి లాభం కలుగుతుంది. అది ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, లేకపోతే కొత్తగా పరిచయమైన వాళ్ళ ద్వారా కావచ్చు, లేదా సంతానం ద్వారా కావచ్చు, వీరికి కొంత ఆర్థికంగా లాభం కలుగుతుంది. తండ్రి యొక్క ప్రోత్సాహం ద్వారా వీరి అప్పులు తీర్చే అవకాశం కూడా కలుగుతుంది. ఏదైనా పంచమరాహు వలన గర్భం దాల్చినటువంటి స్త్రీలు కొంత సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకోండి. ఆ సర్పాధిష్టాన దేవత అయినటువంటి నాగేంద్ర స్వామికి సంబంధించిన ధ్యానాన్ని ఎక్కువగా చేస్తూ ఉండండి. తండ్రి నా యొక్క ఆ లోపల శిశువుని కాపాడు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయని చెప్పి నాగేంద్ర స్వామి ఆరాధన చేయటం ద్వారా వీరు తప్పకుండా ఆ సత్సంతానవంతులు అవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దైవారాధనే వీరికి శ్రీరామ రక్ష. లేదా పంచమంలో ఉన్నటువంటి రాహువు సంతాన గర్భ విచ్చి విచ్ఛిన్నాన్ని కలగజేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానాలు ఇవ్వకుండా రాహుకి ధ్యానం చేసుకోండి, దుర్గాదేవి ఆరాధన చేయండి, అంతా శుభమే కలుగుతుంది. ఓం దుమ్ దుర్గాయే నమః. మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు, కాల్పనిక బిందువులు అంటారు. ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క, అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క, ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు, అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని, ముఖ్యంగా రాహువు ఆ ఐదో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు ఆ తన యొక్క అపసవ్య, అంటే వీళ్ళు అపసవ్య దృష్టిని కలిగి ఉంటారు. మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలను ఇస్తారు, కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసవ్య దశలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో ఆ మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద, ఐదో రాశి మీద, సప్తమ దృష్టి సింహరాశి మీద, నవమ దృష్టి మిథున రాశి మీద పడుతోంది. కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి. అట్లాగే ఇప్పుడు మనకి ఆ ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహువును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి, లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి, ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి, ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు, ప్రమాదాలు, అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. దీన్ని సర్పదోషం అంటారు. రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది. అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే, కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు. అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి, కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని ఆ సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి, చండీ సప్తశతి ఉంది, ఆ అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి, ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి, దే దైవారాధనలు ఉన్నాయి, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి. వీటన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువుల దోషాలు ఉన్నాయో, సర్పదోషాలు, ముఖ్యంగా మనకి పితృదోషము, గురుదోషము, పత్ని దోషము, సర్పదోషము, ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు, పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు. వీటిల్లో ముఖ్యంగా కాలసర్పదోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే సవ్యదశలో ఉంటే, అంటే రాహు నుంచి అపసవ్య దశలో కేతు వరకు గ్రహాలుంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు. ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు. అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు. అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు, పరాకు, ఇబ్బందులు, ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి. అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు, దానాలు, హోమాలు, ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి, ఈయనకి మడి అంటూ అట్లాగే ఆచారాలు, సాంప్రదాయాలు, గురువుల పైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు. కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం.